హాయ్ అండి, మేమైతే ఇప్పుడు బయటకు వెళ్దామని అయితే స్టార్ట్ అయ్యాము మా రూమ్ నుండి అయితే. ఇంకా ఇక్కడైతే మేము బిర్లా మందిర్కి అలాగే బిర్లా మ్యూజియం కూడా వెళ్తున్నాము.
దినేష్.
హాయ్ అండి అందరికీ, మేమైతే ఇక్కడ వచ్చేసి బిర్లా మందిర్కి అలాగే ఇక్కడ బిర్లా సైన్స్ మ్యూజియం ఉంది కదా, దానికి చూద్దామనేసి వెళ్తున్నాము. ఇక్కడైతే నాగోలు మెట్రో స్టేషన్ అని ఉంది కదా, అలాగే ఉప్పల్ ఎక్స్ రోడ్ అని కూడా ఉంది. ఇంకా నాగోలు మెట్రో స్టేషన్ అని ఆ మెట్రో స్టేషన్ కింద నుండి అయితే ఇంకా అలా వెళ్ళాలి. మేమైతే వెళ్తున్నాము. మేమైతే మార్నింగ్ 11:30 అలా అయిపోయిందనమాట. మేము బయలుదేరేసరికి 11:30కి అయితే బయలుదేరి వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి అయితే 12 అలాగ అయింది. ఇంకా టెంపుల్ అయితే క్లోజ్ చేసింది. టెంపుల్ క్లోజ్ చేసి ఉండడంతో ఇంకా అలాగా సైన్స్ మ్యూజియంకి అయితే వెళ్ళిపోయాము. ఈలోపు మ్యూజియం చూసుకొని వద్దామనేసి. ఇంకా ఇక్కడ ఏంటంటే బిర్లా మందిరు, బిర్లా మ్యూజియం కూడా రెండు పక్క పక్కనే అనమాట. పెద్ద దూరమే ఉండదు, రెండు కూడా దగ్గరలోనే ఉంటాయి. ఇంకా బిర్లా మందిర్కి వెళ్ళిన వాళ్ళైతే బిర్లా మ్యూజియం అయితే చూడండి తప్పకుండా, చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే మేమైతే మ్యూజియంకి అయితే వచ్చేసామన్నమాట. మ్యూజియం కార్ పార్కింగ్ ప్లేస్ అయితే చూడండి, చాలా పెద్ద ప్లేస్ ఉంది. కార్ పార్కింగ్ అయితే చేసుకోవచ్చు. ఇంకా అలాగే కార్ పార్కింగ్ చేసి ఇంకా అలాగా పక్కన అయితే ఏంటి ఉన్నాయనేసి అవన్నీ చూద్దామనేసి అలాగే వెళ్ళాము. ఇక్కడైతే చెట్లు అవి చాలా బాగున్నాయి, కూర్చోవడానికి కూడా ప్లేస్ అదిని. ఇక్కడ ఈ పక్కనే ఉన్న విగ్రహాలు ఏంటంటే ఇవన్నీ ఒకప్పుడు తవ్వకాలలో బయటపడిన విగ్రహాలు అనమాట, తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఈ విగ్రహాలు ఏంటంటే శివలింగము, నందీశ్వరుడు, అలాగే మహిషాసుర మర్దిని, ఇలాగ చాలా రకాల దేవుళ్ళ విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇంకా మేమైతే ఇక్కడ మ్యూజియంలోకి అయితే వెళ్తున్నాము. చూడండి మ్యూజియం బయట అంతా కూడా ఇలా ఉంటుంది, చాలా బాగుంది మ్యూజియం అయితే. సైన్స్ సెంటర్ అయితే ఇక్కడ స్టార్ట్ చేసింది జీపీ బిర్లా గారు, అలాగే శ్రీమతి నిర్మలా బిర్లా గారు. వీళ్ళ ఇక్కడ పక్కనే ఫొటోస్ అయితే ఉన్నాయి, చూడొచ్చు మనం. అయితే స్టార్ట్ చేశారు 16th March 1919లో స్టార్ట్ చేశారనమాట. చాలా ఇయర్స్ అవుతుంది స్టార్ట్ చేసి కూడా. చాలా బాగుంది. ఇక్కడైతే అంతా మీకైతే చూపిస్తాను చూడండి. ఇక్కడ లోపలైతే ప్లానెట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ జూపిటరు, అలాగే ఎర్త్, మార్స్, మెర్క్యూరీ, ఇలా అన్ని ప్లానెట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ మొత్తము చూడండి. ఇక్కడైతే ప్రతి ప్లానెట్ కోసం కూడా చాలా బాగా రాశారనమాట. ఇదైతే స్టూడెంట్స్కి అయితే చాలా బాగుంటుంది. అలాగే కాలేజ్ స్టూడెంట్స్, స్కూల్ పిల్లలు అందరికీ కూడా చాలా బాగుంటుంది. పిల్లల్ని అయితే తీసుకొని వస్తే చాలా బాగా చూస్తారు.
ఇక్కడైతే సైంటిస్ట్స్ ఫొటోస్ అన్నీ కూడా ఉన్నాయి. ఈ రూమ్ మొత్తం కూడా సైంటిస్ట్ ఫొటోసే ఉన్నాయి. అలాగే ఇక్కడ ఏంటంటే ఏపీజే అబ్దుల్ కలాం గారు, అలాగే థామస్ ఎడిసన్ బల్బును అయితే కనుగొన్నారు కదా, అలాగే ఆర్యభట్ట జీరో అయితే కనుగొన్నారు, అలాగే గ్రాహం బెల్ టెలిఫోన్ అయితే కనుగొన్నారు. వీళ్ళందరి ఫొటోస్ కాకుండా ఇంకా చాలామంది ఫొటోస్ ఉన్నాయి. ఇంకా అవన్నీ అయితే నేనైతే వీడియో అయితే తీయలేకపోయాను, ఇంకా మీకైతే చూపిస్తాను చూడండి. చాలా ఎక్కువ ఫొటోస్ ఉన్నాయి, అందరూ కూడా చూస్తున్నారు. చాలా బాగుంది. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. చాలా వీళ్ళకైతే చాలా గేమ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇగోండి బల్బ్ కోసము ఇదైతే లైట్ మిల్లు చూడండి. బల్బ్ అయితే ఇలా రౌండ్ అయితే తిరుగుతుంది. ఆ లోపల ఏదో ఉంది, అదైతే తిరుగుతూ ఉంటుంది అనమాట మనం అది ప్రెస్ చేసినప్పుడు. పిల్లలు అయితే అసలు చాలా బాగా చూస్తున్నారు, చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. అన్నీ కూడా బాగున్నాయి. ఇక్కడ ఏంటంటే దానిపైన మనం చెయ్యి ఇలా స్లోగా అంటే అక్కడ చిన్న మ్యూజిక్ అయితే వస్తుంది. ఇంకా అలా అటు ఇటు స్లోగా అనాలి. చాలా బాగున్నాయి అన్నీ కూడా. ఇక్కడైతే ఈ బాలు తిరుగుతూ ఉంటుంది. ఈ బాల్ అయితే తిరిగినప్పుడు అక్కడ 2 కలర్స్ కలిపి షాడో వేరే కలర్ కనిపిస్తుంది. అసలు ఇక్కడైతే ఇది చాలా బాగుంది. ఇక్కడ మనం ఏంటంటే శాండ్ అక్కడ బాక్స్లోకి తీసుకొని అందులోపల నుండి వెయ్యాలి. వేస్తే అది ఏంటంటే షేప్లు అయితే డ్రా చేస్తుంది అనమాట. రౌండ్, ఓవెల్, సర్కిల్ అలాగా దానికి అదే డ్రా చేస్తుంది. చాలా బాగుంది, మీరైతే చూడండి ఒకసారి. ఇక్కడ ఇదేంటంటే వాటి మీద గుర్రం బొమ్మలు అయితే ఉన్నాయన్నమాట. చాలా బొమ్మలు రౌండ్గాన. అది తిప్పుతుంటే గుర్రాలు అయితే పరిగెత్తినట్టు ఉంటుంది. చూడండి, మీకైతే చూపిస్తాను. అలా చూడండి, అదిగోండి గుర్రాలు అయితే స్పీడ్గా పరిగెత్తినట్టుగా అయితే కనిపిస్తుంది మనకి. చాలా బాగున్నాయి అన్నీ కూడా. ఇక్కడ ఈ పక్కనే అయితే ఇదైతే ఉంది. ఇదేంటంటే అందులో కూర్చొని మనము ఆ తాడైతే లాగితే అలా పై వరకు వెళ్ళొచ్చు అనమాట. ఈ పక్కన ఏదో చిన్న సౌండ్ వస్తే మా దినేష్ అయితే ఏదో సౌండ్ అనుకొని ఇంకా అలా చూస్తున్నాడు పక్క. ఇక్కడ ఇదైతే ఏంటంటే ఇక్కడ మనకైతే 2 స్టిక్స్ అయితే ఇస్తారు. ఆ 2 స్టిక్స్ దాని మీద పెట్టి రోల్ చేయాలన్నమాట. ఇందులోనే ఒక స్టిక్ అయితే కింద పడుతుంది, ఒక స్టిక్ అయితే మనం ఎన్నిసార్లు రోల్ చేసినా సరే కింద అయితే పడదనమాట. అందులో ఓన్లీ ఒక స్టిక్ మాత్రమే పడుతుంది. అదైతే చివరి వరకు వెళ్తుంది కానీ కింద అయితే పడదు. అసలు అన్నీ కూడా చాలా బాగున్నాయి. అందరూ అయితే తప్పక విజిట్ చేయండి. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి ప్లీజ్.